Hi friends, welcome to my channel. So friends, ఈ వీడియోలో మనం cvigil యాప్ను ఉపయోగించి ఎలక్షన్స్ కోడ్ ఎవరైతే ఉల్లంఘిస్తారో వారిపైన మనం ఏ విధంగా ఫిర్యాదు చేయాలనేది మన వీడియో ఫ్రెండ్స్. కాబట్టి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే తెలంగాణతో పాటుగా దేశవ్యాప్తంగా మనకు ఎలక్షన్స్ కోడ్ అయితే రావడం అయితే జరిగింది చాలా రోజుల క్రితమే. అయితే ఈ ఎలక్షన్స్ కోడ్కు ఉల్లంఘించి ఎవరైతే ఈ ఏది రాజకీయాలలో పాల్గొనేవారు వాళ్ళ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుంటారో వాళ్ళపైన మనమైతే ఖచ్చితంగా చర్యనైతే తీసుకోవచ్చు. ఈ చర్య తీసుకునే భాగంగా మనం ఎవరైతే ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ cvigil app ద్వారా పంపడం జరుగుతుందో ఎన్నికల అధికారులకు మన వివరాలు అయితే చాలా గోప్యంగా ఉంటాయి. ఆ యాప్ని ఎట్లా యూజ్ చేయాలి అండ్ ఆ ఫిర్యాదు ఎలా చేయాలనేది ఈ వీడియోలో మనం ఖచ్చితంగా చెప్పుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి పౌరుడు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ 2 రోజులలో ఏమన్నా జరగవచ్చు, ఇట్లాంటి ప్రలోభాలకు గురి చేయవచ్చు, ప్రజలని డబ్బు పంచవచ్చు, లేదంటే ఎలక్షన్స్ వేసే తరుణంలో అక్కడే అభ్యర్థులుండి ప్రజలను ప్రోత్సహించవచ్చు, చెప్పలేం. ఇట్లాంటి వాటిపైన ఖచ్చితంగా మనం చర్య తీసుకునే అవకాశం ప్రతి పౌరుడు చేతిలోనే ఉంది. వేరే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లే స్టోర్ నుంచి మీరు ఈ cvigil యాప్ని ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. ఓకేనా? ఓపెన్ చేసిన వెంటనే మనకు కొన్ని పర్మిషన్స్ అడిగితే మన ఆడియో వీడియో అందులో అప్లోడ్ చేసే విధంగా పర్మిషన్స్ అయితే ఇవ్వాలి. ఇచ్చిన వెంటనే ఇక్కడ మీకు ఓటీపీ అంటే మొబైల్ నెంబర్ అడుగుతుంది కదా, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ రాకపోతే పర్వాలేదు, కొంచెం పేజీని పైకి అనండి. పైకి అన్నాక ఇక్కడ చూడండి, మన పేరు కానీ, మన అడ్రస్ కానీ, మన స్టేట్ కానీ, ఓకే, మన పిన్ కోడ్ కానీ, మన జిల్లా కానీ, మన నియోజకవర్గం కానీ, ఈ విధంగా కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. డీటెయిల్స్ అడిగి మనం కింద రీసెండ్ అని కనబడుతుంది కదా, ఇక్కడ ఈ చెక్ బాక్స్ చేసేసి ఇక్కడ terms and condition check box చేసేసి రీసెండ్ మీద మళ్ళీ క్లిక్ చేయండి. వెంటనే ఫస్ట్ ఓటీపీ వస్తే పర్లేదు, కింద కూడా రీసెండ్ ఉంది. రీసెండ్ మీద ఎంట్రీ చేసేసి మన డీటెయిల్స్ ఎంట్రీ చేసేసి క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు డాష్ బోర్డ్ అనేది కనబడుతుంది. ఇక్కడ చూడండి, పైన మీకు ఇట్లా స్క్రోల్ పక్కకి ఇట్లా ఫింగర్తోని సైడ్ కనండి, మనకి క్లియర్గానైతే ఈ విధంగానైతే మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు. ఈ 3 స్టెప్స్ ద్వారానే మనం ఈజీగా ఫిర్యాదు అయితే చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఫొటోస్ ఉన్నాయి, ఇక్కడ వీడియో ఉంది. 2 నిమిషాల మ్యాక్సిమం వ్యవధి వీడియో అయితే మనం 2 నిమిషాలు తీయవచ్చు. వీడియోలు అయితే ఒక కొంచెం అటు ఇటు అయితే, సారీ, ఫొటోస్ అయితే కొంచెం అటు ఇటు అయితే తీయవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ మనం అప్లోడ్ చేసేటప్పుడు ఏంటంటే మన GPS, మన లొకేషన్ అయితే ఖచ్చితంగా ఆన్లో ఉండాలి అండ్ ఇంటర్నెట్ కూడా ఆన్లో ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఆన్లో లేక మనం తీసేస్తేనైతే అది పనికిరాదు. ఇది మాత్రం ఖచ్చితంగా టర్మ్స్ అండ్ కండిషన్. ఎప్పుడైతే మనం ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి మనం సబ్మిట్ కొడతామో ఖచ్చితంగా మన ఎన్నికల అధికారులు మన జీపీఎస్ని ట్రాక్ చేసి ఒక 100 మినిట్స్ లోపల మాత్రమే, 100 మినిట్స్ లోపల మాత్రమే ఆ ఎన్నికలకు సంబంధించిన అధికారులను పంపించి ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. ఈ చర్య తీసుకున్నప్పుడు అయితే మన వివరాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో లీక్ కావు, చాలా గోప్యంగానైతే ఉంటాయి. ఈ విషయంలో మనమైతే ఖచ్చితంగా ఎలక్షన్స్ కోడ్కైతే ధన్యవాదాలు అయితే చెప్పుకోవచ్చు, చాలా thanks అయితే చెప్పుకోవచ్చు. అయితే మనము ఈ చర్య తీసుకోవడానికి మనం ఇట్లా వీడియోస్ ఫొటోస్ పెడతాం కదా, అయితే మనకు ఒక అప్లికేషన్ ట్రాక్ నెంబర్ కూడా వస్తుంది, అప్లికేషన్ ట్రాక్ కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. అప్లికేషన్ ట్రాక్స్ చేసుకోవడంతో పాటు అంత మాత్రమే కాకుండా మనకు వీళ్ళ మీద ఎవరైతే మీరు చర్యలు ఫిర్యాదు చేశారో వారిపైన చర్య తీసుకున్నామని కూడా మనకు ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. అందుకే ఫ్రెండ్స్, cvigil యాప్ని ప్రతి ఒక్కరు కూడా చట్టవిరుద్ధంగా ఎవరైతే ఎన్నికలకు చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తారో ఖచ్చితంగా వీడియో రూపకంగా లేదంటే ఫోటోల రూపకంగా లేకపోతే ఆడియో రూపకంగా కూడా మనం పంపించవచ్చు ఎన్నికల అధికారులకు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ప్రతి ఒక్క పౌరుడు పాల్గొనాలి. ఖచ్చితంగా ఎలక్షన్స్ని 100% మనం సక్సెస్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్, thank you. Video నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ చాలా ఉన్నాయి మన వీడియో సెక్షన్లో, ఒకసారి వీడియో సెక్షన్లోకి వెళ్ళి చూడండి.